రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ ఋణానుబంధాలు. ఈ కథని ప్రముఖ సాహితీవేత్తలు, బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ నందిని సిధారెడ్డి గారు రాశారు. వీరు ఇప్పటి వరకు 8 కవిత్వ సంపుటాలు, 2 వ్యాస సంపుటాలు, 2 కథా సంపుటాలను వెలువరించారు. తెలంగాణ సాహిత్య అకాడమీలో తొలి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించారు. మంజీరా రచయితల సంఘం, తెలంగాణ రచయితల వేదిక, తెలంగాణ రచయితల సంఘం వంటి సంస్థలు నిర్వహించారు. వివిధ సామాజిక ఉద్యమాల్లో వీరు క్రియాశీలంగా పనిచేశారు. ఈ కథని వీరు ఇటీవల విడుదల చేసిన బందారం కథలు అనే కథా సంపుటి నుంచి తీసుకొనబడింది. కథా శీర్షిక ఋణానుబంధాలు. కథా రచయిత శ్రీ నందిని సిధారెడ్డి, వినిపిస్తున్నది రోహిణి వంజారి. ఋణానుబంధాలు. మేలిక రాగానే పక్క మీదే లేచి కూర్చున్నాడు రాజయ్య. కుడివైపు తిరిగి పండరంగని ఫోటోకు నమస్కరించాడు. ఆ పక్కనే ఉన్న యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, భద్రాచల సీతారాముల ఫోటోలకు, అర్జునునికి విశ్వరూపం చూపిస్తున్న శ్రీకృష్ణుని చిత్రపటాలకు మొక్కి చెంపలు వేసుకుని భక్తితో మునివేళ్లు కళ్లకద్దుకున్నాడు. చీకట్లు కమ్ముకుని ఉన్నా కొంచెం దూరంలో ఉన్న బుగ్గదీపం వెలుగులు చిమ్ముతున్నది. ఎదురుగా చూస్తే గోడ గడియారంలో 4 దాటింది. రాజయ్య పక్క దిగేసరికి అలికిడైంది. భూమయ్య నిద్రలేచి వచ్చి పెద్ద దర్వాజా తీశాడు. దర్వాజా తెరిచిన చప్పుడుకు అరుగుల మీద పడుకున్న నలుగురు జీతగాళ్లు ఉలిక్కిపడి లేచి కూచున్నారు. సరాయించుకుంటూ బయటకు వచ్చాడు రాజయ్య. వెనుకాల భూమయ్య అనుసరించాడు. వాళ్ళిద్దరినీ జీతగాళ్లు అనుసరించారు. చుట్టూ 10 ఊర్లకు పేరెళ్ళిన సావుకారి సోమరాజయ్య. బందారంలో అందరూ పెద్ద సావుకారి అనే వ్యవహరిస్తారు. 25 ఏళ్ల కింద వాళ్ళ నాయన బతకడానికి బందారం వచ్చాడని అంటారు. రాజయ్య పెరుగుతూనే సంపదలు పెరుగుతూ వచ్చాయి. 10 ఏండ్లలో ఊరి పెద్ద సావుకారి కావడం చిన్న విషయం కాదు. వ్యవహారాలు చూడడానికి నమ్మకస్తుడు కావాలని చిన్న భార్య తమ్ముణ్ణి సేద్దారుగా తెచ్చుకున్నాడు. ఆయనే భూమయ్య సేటు. రాజయ్య సరాసరి షెడ్డులో కట్టేసిన గోమాత దగ్గరికి వెళ్ళాడు. గోవును లక్ష్మి అనే పిలుస్తారు. రాజయ్య అడుగుల చప్పుడు విని లేచి నిలబడే గోవు మా లక్ష్మి ఆ పూట లేవలేదు. వారం 10 రోజుల నుండి తెలియని జబ్బుతో ఆయాసపడుతున్నది. అప్పటికి పశువుల జబ్బుల్లో అనుభవం ఉన్న ఊరి వాళ్ళందరికీ చూపించాడు.
పసర్లు పోశారు. కొనుపులతో వాతలు పెట్టారు. అయినా జబ్బు నయం కాలేదు. 4 రోజుల నుండి మేత మానేసింది. వయసు మీద పడింది. ముసలితనం తప్పదన్నారంతా. ఎంతకు ఆవు లేవకపోవడంతో రాజయ్య లక్ష్మీ అని పిలిచాడు. భూమయ్య దాని జబ్బ మీద చరిచి కదిపి చూశాడు. కదల్లేదు. పెద్ద జీతగాడు కళ్ళ దగ్గర ముక్కు దగ్గర వేళ్లు పెట్టి చూశాడు. కళ్ళు తెరిపించినా తెరుచుకోలేదు. వేళ్లకు శ్వాస తగల్లేదు. సావుకారికి ఎట్లా చెప్పాలో ధైర్యం చాలలేదు. రాజయ్య కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. భూమయ్య చొరవ చేసి అన్నాడు, లక్ష్మి తనువు చాలించింది. రాజయ్యకు తెలుసు లక్ష్మి అని దూడకు పేరు పెట్టుకున్న గడియ ఎట్లాంటిదో. అప్పట్నుంచి అది ఎట్లా పెరుగుతూ వచ్చిందో ఆస్తి ఐశ్వర్యం అట్లా పెరుగుతూ వచ్చింది. రాజయ్యకు లక్ష్మి అంటే ప్రాణ సమానం. తన ఇద్దరు భార్యలు ప్రతి ఉదయం లక్ష్మికి పూజలు చేస్తారు. తమకి ఇష్టమైన పదార్థాలు తినిపిస్తారు. అందువల్ల జీతగాళ్లకు లక్ష్మి అంటే ఇష్టమే. ఏది ఎప్పుడు ఏ వేళకు ఎలా పెట్టాలో అన్నీ సమకూరుస్తారు. రాజయ్య సవారీ కచ్చూరానికి కట్టే ఎడ్లు రాముడు భీముడు రెండు లక్ష్మి సంతానమే. తన పేరు ప్రతిష్టలు 10 ఊర్లకు పాకడానికి తన తల్లిదండ్రులదెంత చలవో లక్ష్మి చలవ కూడా అంత అని రాజయ్య నమ్ముతాడు. తన ఒంట్లోని బలం తెలివి ఆవుదే అని భావిస్తాడు. బయటకు బిక్కరగా ఏడ్వలేదు గాని రాజయ్య లోపలి నుండి దుఃఖం తన్నుకుని వస్తుంది. అప్పుడే బయటకు వచ్చిన సావుకారి పెద్ద భార్య పరిస్థితి గమనించి కళ్ళనీళ్లు పెట్టుకున్నది. దారంటే వెళ్తున్న వాళ్ళు ఆగి చూస్తూ వెళ్తున్నారు. ఆవు అంటే మామూలు ఆవు కాదు, పెద్ద సావుకారి ఆవు, పేరుగల్ల ఆవు. సావుకారి ఆవు చనిపోయిందనే వార్త తెల్లవారుతూనే ఊరు ఊరంతా తెలిసిపోయింది. గోవుమాలక్ష్మి అంత్యక్రియలు మనుషుల మాదిరిగా నిర్వహించాలని, తన పెద్ద సావుకారి స్థాయికి ఏమాత్రం తగ్గకుండా వైభవంగా జరిపించాలని నిర్ణయించాడు రాజయ్య. పనివాళ్లంతా ఆ పనుల్లో మునిగిపోయారు. పొద్దెక్కుతుండగా సావు పనుల సమాచారం ఊరంతా వ్యాపించింది. ఒక ఆవుకు సావు కర్మలు చేయడం మీద ఊరంతటా చర్చ జరిగింది. విడ్డూరమన్నారు కొందరు, సావుకారి ప్రేమ అన్నారు కొందరు, భక్తి అన్నారు మరికొందరు, కలికాలం అన్నారు కొందరు, పైసా మదం అన్నారు పడని వాళ్ళు. పొద్దు బారెడెక్కినప్పుడు సావు పనులకు రావాల్సిందిగా మాదిగ పెద్దలకు పిలుపొచ్చింది. సింత చెట్టు కాడ గుమిగుడిన వాళ్లల్లో రెండు అభిప్రాయాలు వినిపించాయి. ఎంత సావుకారైనా ఆవుకు సావు చేసుడేంటిది? సావుకారి ఆవైతే పసురం కాకుండా పోతదా? అది మనది కాకుండా పోతదా? ఆ సావు పనులకు మనం పోవద్దు.
బతుకున్న మనుషులకు సావు చూపిత్తడు, చచ్చిపోయిన ఆవుకు సావు చేపిత్తడా? ఆయనే చెప్తే మనమెందుకు వినాలే అని కొందరు గట్టిగానే వాదించారు. సావుకారుతోని పెట్టుకుంటే ఎల్తదా? అయిందానికి కానిదానికి సావుకారు దగ్గరకు పోకుండా నడుస్తుందా? అది ఆయన పానం పిలిచినప్పుడు పోవాలే, అన్నీ అడిగినట్లు చెయ్యాలే అని పెద్దలు మాట్లాడారు. చాలాసేపటి మాటల తర్వాత అనుభవమున్న పెద్దల మాట విని ఆ పనులకు వెళ్ళడానికి నిశ్చయించుకోక తప్పలేదు. పెద్ద సావుకారి ఇంటి ముందట పెద్ద జాతర నడుస్తున్నది. వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, నిలబడిపోయిన వాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, బజారు బజారంతా సందడి, మనుషుల సందడి, ముచ్చట్ల సందడి. పెద్ద బండి తెచ్చారు. బండిని బంతిపూల దండలతో అలంకరించారు. గోవుమాలక్ష్మికి స్నానం చేయించారు. కుంకుమ తిలకం దిద్దారు. తలా ఒక దిక్కుపట్టి 10 మంది బండి మీదకెక్కించి పడుకోబెట్టారు. పూలు దండలు పరిచారు. దప్పు చప్పుళ్ళు దరువేస్తున్నాయి. దరువుకు తగిన విధంగా యువకులు అడుగులు వేస్తూ ఆడుతున్నారు. బండి కాని వలుపులొకరు, దాపలొకరు సావుకారి జీతగాళ్లు పట్టుకున్నారు. నొగలు అటొక ఇద్దరు ఇటొక ఇద్దరు పట్టుకున్నారు. బండి వెనక ఐదారుగురు ఆసరా పట్టి నిలుచున్నారు. సావుకారి వచ్చి దుఃఖంతో వందనం చేశాడు. అతని ఇద్దరు భార్యలు చేతులు జోడించి పదే పదే మొక్కుకున్నారు. బండి ముందు భజన బృందం వాళ్ళు గోవిందా గోవిందా అన్నారు. తాళాలు మ్రోగించిన దప్పు చప్పుళ్ల నడుమ వినిపించడం లేదు. కీర్తన అందుకున్న జనం అరుపుల మధ్య ధ్వనించలేదు. అన్నీ కలిసి ఏదో చిత్రమైన ముగింపు. మామూలు మనుషులకి సైతం దొరకని ఉత్సవం వంటి ఊరేగింపు. ఇది వరకు ఆ ఊరిలో ఎప్పుడు ఎరగని ఊరేగింపు. బండి కదిలింది. లక్ష్మి మీద చిల్లర పైసలు, పేలాలు, పూలు కలిపి గుప్పెడు గుప్పెడు వెదజల్లుతున్నాడు భూమయ్య సేటు. విషాదమైన చోద్యమైన అందరూ పంచుకోవడం ఊరి ఆనవాయితీ. తలా ఓ మాట వెలిబుచ్చుతూ కొందరు బండి వెనుక సాగుతున్నారు. అటుపక్క ఇటుపక్క ఆసాములు మాట పోకుండా నడుస్తున్నారు. బండి ముందు సావుకారి, అతని సమీప బంధువులు, సన్నిహిత మిత్రులు నడుస్తున్నారు. కొంచెం దూరంగా ముసలమ్మ కట్టెసాయంతో అతి కష్టంగా నడుస్తున్నది. చౌరస్తాలో చావు ఊరేగింపు ఆగింది. దరువు మార్చి పెద్ద పెట్టున దప్పులు బలంగా మోగించారు. ఒక దప్పు బోర్లించి చిల్లర పైసలు పోశాడు ఒక ఆయన. మరొక ఆయన నేల మీదికి వంగి చంకం తగిలించుకున్న డప్పును బలంగా కొడుతూ ఆ ప్రతిధ్వనిలో బోర్లించిన దప్పు మీది పైసలు ఎగిరి కింద పడేలా ప్రకంపనలు సృష్టిస్తున్నాడు. అన్నీ కింద పడిన తర్వాత విజయహాసంతో తల పంకించి దరువు వేస్తూ ఆడడం నిపుణులకు మాత్రమే వచ్చిన విద్య. మరొక ఆయన గజానికొక మట్టి కుప్ప చొప్పున 5 మట్టి కుప్పలు చేసి కుప్ప నడుమ నోటు చుట్టి నిలబెట్టాడు. కుప్పలకు నోట్లు అందరినీ ఆకర్షిస్తున్నాయి. డప్పు కొట్టేవాళ్లు సైగ చేసుకుంటున్నారు. ఒకతను డప్పు కొడుతూనే నేల మీదికి వంగాడు. కుప్ప మీదికి ముఖం చాచి కన్ను తెరిచి రెప్పలతో నోటు అందుకుని ఇరికించుకుని తీసి ఎత్తి పక్కన పడేశాడు. అది మరొక నైపుణ్యము. 5 కుప్పల్లోని 5 నోట్లు అట్లా తీసి ఎత్తినప్పుడు అతని కళ్లల్లో గెలుపు ఆనందం తొణికిసలాడుతున్నది. ఆ బృందంలో ఎవరో ఒకరు గట్టిగా ఈలవేయడం, నోట్లన్నీ దరువు బృందం ముఖ్యుడు తీసి భద్రపరచడం, సావుకారి మనుషులు మరికొన్ని నోట్లు తెచ్చి ఆడించడం ప్రమాదకరమైన ఆట. అటు ఇటు అదొక సరదా. దూరంగా రాయి మీద కూర్చునే ఆటపైనే పరికించి చూస్తున్నది పండు ముసలవ్వ. ముసల్దానికేం పనిలేదు, చేతగాకున్నా ఎంటొస్తుంది అన్నారెవరో. ఊరేగింపు మూల తిరిగింది. మరో మూల, మరో 3 బాటలు. కొందరు ఆగిపోతుంటే కొందరు ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి చూస్తున్నారు. భజన చప్పుళ్ళు, దప్పు చప్పుళ్ళు, జనం చప్పుళ్ళు. ఆవు మీద చల్లిన పైసలు ఏరుకోవడానికి చిన్నపిల్లలు పోటీ పడుతున్నారు. ఒకరినొకరు తోసుకుంటూ ఒక్కోసారి కీచులాడుకుంటున్నారు. మళ్ళీ కలిసిపోతున్నారు. ఊరేగింపు వెళ్ళిన తర్వాత తోవలో పేలాలు పక్షులు తింటున్నాయి అక్కడక్కడ. చావుకారి గుడ్డంలోకి చేరుకున్నది గోవు శవయాత్ర. కాష్టం పేర్చి ఉన్నది. అన్ని చప్పుళ్ళు ఆగిపోయాయి. తలా ఒక దిక్కుపట్టి ఆవును దించి కాష్టం మీదికి చేర్చారు. తెచ్చిన పాలు అందిస్తే సావుకారి ఆవు నోట్లో చిలకరించాడు. నెయ్యి ముద్ద గొంతు మీద తల మీద ఉంచాడు. వచ్చిన వాళ్ళు తలా ఒక కట్టె ఎడం చేత్తో కాష్టం మీద వేస్తున్నారు. దూరంగా వెళ్లి నిలుచుంటున్నారు. అతి కష్టంగా కట్టె పట్టుకుని వచ్చి కాష్టం మీద వేసి ఆవుకు మొక్కింది ముసలవ్వ. కట్టెలు పేర్చారు, కొన్ని పిడకలు పేర్చారు. సావుకారి అనుమతితో కాష్టానికి నిప్పు పెట్టారు. కాష్టం అంటుకున్నది. గోవుమాలక్ష్మి కళేబరం కాలుతున్నది. పెద్ద సావుకారి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు మరోసారి. సావుకారికి ఏవేవో గుర్తుకు వస్తున్నాయి. భూమయ్య సేటుకు ఏవేవో గుర్తుకొస్తున్నాయి. వచ్చిన వాళ్ళు వచ్చినట్లే గుంపులు గుంపులుగా వెనుదిరిగారు. కొందరు ఊరి వైపు, కొందరు బావుల వైపు. కాష్టం ఆరిపోబోతుంటే గ్యాసు నూనె దట్టించి గుప్పించి చల్లాడు రుమాలతను. మంట భగ్గుమన్నది. అతను దూరంగా జరిగాడు. అతనికి ఏవో గుర్తుకొచ్చాయి. కొట్టంలో గింజుకుంటున్న సవారీ ఎడ్లకు ఏదో కదిలి ఏవో గుర్తుకు వచ్చాయి. లక్ష్మి కాలుతున్న మంటలు చూస్తుంటే కట్టె పట్టుకుని కష్టంగా నడిచొచ్చిన ముసలవ్వకు ఏవో గుర్తుకు వచ్చాయి. ఆ ముసలవ్వకు వాళ్ళ అవ్వ గుర్తుకొచ్చింది. అవ్వ చావు బతుకుల్లో ఉంటే ఖర్చుల కిందికి గుడ్డం సావుకారికి కుదవబెట్టింది గుర్తుకొచ్చింది. ఆ గుడ్డం విడిపించుకోవడానికి సూడితో ఉన్న ఆవును సావుకారికి అమ్మింది గుర్తుకొచ్చింది. ముసలమ్మ ముడతలు పడ్డ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు బొటబొటారాలి పడుతూనే ఉన్నాయి. ఆనాడు తాను సావుకారికి అమ్మిన ఆవు ఈనిన తొలిసూలు దూడ ఈ లక్ష్మి, గోవుమాలక్ష్మి. ధన్యవాదాలు. మీరింతవరకు శ్రీ నందిని సిధారెడ్డి గారు రాసిన ఋణానుబంధాలు అనే కథని విన్నారు. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.